Hello hi friends, welcome to our channel. ఆర్ఆర్బీకి group డికి ఎవరైతే అప్లికేషన్ చేశారో, సో మనం ఫిబ్రవరి రెండో తారీఖున ఈ అప్లికేషన్ అయితే చేయడం అయితే జరిగింది. ఫిబ్రవరి నుంచి మార్చి నెల వరకు ఈ అప్లికేషన్లు అయితే అప్లికేషన్ అయితే చేశారు. సో తర్వాత నుంచి కొన్ని కోర్టు కేసులు, టెన్త్ ఉండాలా, ఇంటర్మీడియట్ ఉండాలా, అంటే క్వాలిఫికేషన్ టెన్త్ మీద ఇవ్వాలా, ఇంటర్మీడియట్ ఇవ్వాలని చెప్పి కోర్టు కేసులు వాయిదాల మీద వాయిదాలు, వాయిదాల మీద వాయిదాలు. అలాగే మనకి అక్టోబర్ ముప్పై వరకు అయితే దీన్ని ఎక్స్టెండ్ చేసి అక్టోబర్ ముప్పైని కూడా దీన్ని ఆ కోర్టు కేసుకి సంబంధించి అక్కడ అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో అక్టో అక్టోబర్ ముప్పైన దీనికి సంబంధించి తుది తీర్పు అనేది రావచ్చా, లేకపోతే అక్టోబర్ ముప్పైన దీన్ని అప్పటి వరకు కోర్టులో పెండింగ్ అనేది పెట్టడం అయితే జరిగింది. ఇది ఇది ఈ విధంగా ప్రాసెస్ జరిగే లోపే మనకి ఆర్ఆర్బి గ్రూప్ డికి సంబంధించి ఎగ్జామ్స్ అయితే డేట్స్ అయితే వాళ్ళు అనౌన్స్మెంట్ చేయడం అయితే జరిగింది. సో కోర్టు కేసుతో పని లేకుండా, కోర్టు కేసు సంబంధించి అది ఏ ఎటువంటి తీర్పు వస్తుంది ఏంటన్నది దాంతో సంబంధం లేకుండా ఎవరైతే ఆర్ఆర్బి గ్రూప్ డికి రైల్వేకి ఎవరైతే అప్లై చేశారో, సో నవంబర్ పదిహేను నుంచి డిసెంబర్ లాస్ట్ వీక్ వరకు కూడా ఎగ్జామ్ డేట్స్ అయితే వాళ్ళు కేటాయించడం అయితే జరిగింది. సో ఎవరైతే ఈ యొక్క అప్లికేషన్ చేశారో, సో రైల్వేకి ఎవరైతే సికింద్రాబాద్ కానీ లేదంటే మిగతా ఆ జోన్లు ఏవైతే ఉంటే ఈ జోన్లుగా అప్లై చేసిన ప్రతి ఒక్కరికి కూడా మనకు నవంబర్ పదిహేడు తారీఖున పది రోజుల ముందు దీనికి సంబంధించినటువంటి మీకు ఎక్కడ ఈ యొక్క ఎగ్జామ్ సెంటర్ వచ్చింది, సో ఎక్కడ మీకు అయితే ఎగ్జామ్ ఉంటుంది, సో దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ పూర్తిగా వాళ్ళు టెన్ డేస్ ముందు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఏ సెంటర్ వచ్చింది, మీరు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఏ రకంగా ఇచ్చారు, దానికి సంబంధించి పూర్తి సమాచారం అంతా మనకి టెన్ డేస్ ముందు అయితే జ వాళ్ళైతే మనకి నెట్ వెబ్సైట్లో అయితే అప్డేట్ చేయడం అయితే జరుగుతుంది. సో ఎవరైతే ఈ యొక్క ఆర్ఆర్బీకి సంబంధించి గ్రూప్ డికి సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్ అయితే చేశారో, సో ప్రతి ఒక్కరికి కూడా నవంబర్ పదిహేడు తారీఖున ఒక టెన్ డేస్ ముందు నుంచి దీనికి సంబంధించి అంటే పూర్తి డీటెయిల్స్ అయితే రావడం అయితే జరుగుతుంది. సో దీని కోర్టు కేసుతో ఎటువంటి సంబంధం లేదు. సో ఎవరైతే అప్లికేషన్ చేశారో ప్రతి ఒక్కరు కూడా సీరియస్గా ప్రిపేర్ అవ్వండి. మీకు కోర్టు కేసుతో సంబంధం లేకుండా రీజనింగ్, అర్థమెటిక్, సో అదేవిధంగా general studies, G K and current affairs దీనికి సంబంధించి హండ్రెడ్ మార్క్స్కి ఎగ్జామ్ అనేది కేటాయించడం జరుగుతుంది. కాబట్టి ఇందులో వన్ బై త్రీ నెగిటివ్ అయితే ఉంటుంది. కాబట్టి సో ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో, సో కోర్టు కేసుతో సంబంధం లేకుండా ఈ యొక్క ఆర్ఆర్బీకి ఎవరైతే అప్లికేషన్ చేశారో ప్రతి ఒక్కరు కూడా సీరియస్గా ప్రిపేర్ అవ్వండి. మీకు ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది, సో కోర్టు కేసు ఏమవుతుంది, లేకపోతే ఇంకా డేట్స్ వచ్చేసినాయి కాబట్టి సో ఇది మైండ్లో నుంచి మీరు రిమూవ్ చేసేసి మీరు పూర్తిగా ఎగ్జామ్ మీద కాన్సన్ట్రేషన్ చేయండి. సో మాక్ టెస్టులు రాయండి. అదేవిధంగా అర్థమెటిక్, రీజనింగ్, సైన్స్ సంబంధించి అదేవిధంగా ఏ అయితే కరెంట్ అఫైర్స్ ఉంటాయో ఇవన్నీ కూడా మీరు పూర్తిగా ప్రిపేర్ అయితే అవ్వండి. సో సీరియస్గా ప్రిపేర్ అవ్వండి. అదే దీనికి సంబంధించి ఎవరైతే ఆర్ఆర్బీకి ఎగ్జామ్కి సంబంధించి ఇంకా డౌట్స్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ లైక్ చేయండి. తప్పకుండా దీనికి సంబంధించి ఆర్ఆర్బీకి సంబంధించి ఎటువంటి డీటెయిల్స్ వచ్చినా సరే నేను మన ఛానల్ అయితే వీడియో చేసి పెట్టడం అయితే జరుగుతుంది. కాబట్టి తప్పకుండా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you watching this video.